సో ఇంటర్వ్యూ స్టార్టింగ్లో ఏడిపియాలనేది మధ్యలో ఏడుద్దాం, మధ్యలో ఏడుద్దాం, బయట పెట్ట ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదు అంటున్నా కొన్ని.
ఏ ఏ ఏడవను ఏడవను, నేను చాలా గట్టిగా మళ్ళీ పాత జీవితం తీసుకొస్తావా?
ఓకే సరే, లైఫ్లో తెలియక చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల రిగ్రెట్ అయినా లేదు?
ఓకే. అయినా నేను ఫస్ట్ పెళ్లి చేసుకోవడమే చిన్న వయసులో.
అవేంటి? 16 ఇయర్స్కి అయింది అనుకుంటా నీ మ్యారేజ్ కదా.
అది చేసుకోవడం వల్ల అంటే బాధపడ్డా, బా ఎందుకు చేసుకున్నారా ఈ వయసులో చేసుకొని, మైండ్ మెచ్యూర్ కాక ఇవన్నీ గొడవలు ఇట్లా అయిందేమో. మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది ఇవన్నీ అయినందుకేమో మంచి పొజిషన్ వచ్చిందేమో.
కానీ అదే చిన్న వయసులోనే సంపాదన కూడా మొదలుపెట్టినావు.
అవును,
అందరూ పుస్తకాలు పట్టుకొని పాఠాలు నేర్చుకునే సమయంలో జీవిత పాఠం నేర్చుకున్నాను.
బాగా.
చిన్న చిన్న ఈవెంట్స్ నుంచి పెద్ద ఈవెంట్స్ వరకు ప్రతి దగ్గరికి వెళ్ళి అక్కడ డ్యాన్సులు చేయడము, డబ్బులు 1000, 500కు చెమట ఓర్చినావు, అది కూడా చేసినావు.
1500 1000 రూపాయలు అప్పుడు నాకు దాండియా ఈవెంట్ కరీంనగర్లో.
ఎస్.